Praise the Lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఈ దిన వాగ్దానం అనేటువంటి ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క మాట మనం చదువుకున్నారండి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుదాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించున్నదియే. మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. పిల్లలు చూడండి ఈ మాట, మనం ఏది అడిగినా సరే ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా సరే ఆయన మన మనవి ఆలకిస్తాను అని చెప్పి నీకు మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. చూడండి, ఆయన అంటూ ఉన్నాడు, ఆయన చిత్తానుసారంగా నువ్వు ఏది అడిగినా సరే నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. ఈరోజు చాలామంది ఏమంటారో తెలుసా, నేను వారి దగ్గరికి వెళ్ళానండి, వీళ్ళ దగ్గరికి వెళ్ళానండి, మా అమ్మని అడిగాను, మా నాన్నగారిని అడిగాను, మా తమ్ముళ్ళని అడిగాను, మా అన్నయ్యని అడిగాను, మా అక్క చెల్లెల్ని అడిగాను, నా ఇరుగు పొరుగు వారిని ఆశ్రయించాను, ఎవ్వరు నాకు సహాయం చేయలేదని చెప్పేసి అలా మాట్లాడతారు చాలామంది. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆయన చిత్తానుసారంగా నువ్వు ఏది అడిగినా సరే ఆయన నీకేం చేస్తాడంట? ఆయన నీ మనవి ఆలకించి నీకు ఏం కావాలో అనుగ్రహిస్తాడంట దేవుడు. ఆయన చిత్త ప్రకారంగా నువ్వు అడగాలి. నీ అవసరం ఏంటో దేవుని చిత్తమా కాదా అని అడగాలి. కనుక ఆయన అంటున్నాడు, ఆయన చిత్తాన్ని నువ్వు కనిపెట్టి, ఈరోజు ఒక వివాహం అనుకోండి, ప్రభా ఈ యొక్క వివాహము పలానా వ్యక్తిని వివాహం చేసుకోవడం నీ చిత్తమా కాదా ప్రభా? ఈ గృహం కొనుక్కోవడం నీ చిత్తమా కాదా ప్రభా? ఈ వ్యాపారం చేయడం నీ చిత్తమా కాదా ప్రభా? ఈ యొక్క ఉద్యోగం రావడం నీ చిత్తమా కాదా ప్రభా? నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఇది నీ చిత్తమా కాదా ప్రభా? కాలేజీలోని పలానా సీట్ వచ్చింది ప్రభా, ఇది నీ చిత్తమా కాదా ప్రభా? నా బిడ్డలు ఏ స్కూల్లో చేర్పించాలో నీ ఆలోచన ఇవ్వండి, ఏ కాలేజీలో చేర్పించాలో నీ ఆలోచన ఇవ్వండి, ఏ ఉద్యోగానికి వెళ్ళాలో నీ ఆలోచన ఇవ్వండి ప్రభా, ఏ అమ్మాయిని నేను వివాహం చేసుకోవాలో నీ ఆలోచన ఇవ్వండి ప్రభా, నేను వ్యాపారం ఏది చేయాలో నీ ఆలోచన ఇవ్వండి, నేను సేవకు వెళ్ళాలా వద్దా నీ ఆలోచన ఇవ్వండి ప్రభా అని అలాగను దేవుని దగ్గరికి వచ్చి ఆయన చిత్త ప్రకారంగా నువ్వు ప్రార్థించినప్పుడు, ఆయన చిత్త ప్రకారంగా నువ్వు ఏది అడుగుతున్నావో అది ఆయన నీకు దయచేస్తాడు. ఈరోజు నువ్వు అన్నీ అడుగుతున్నావు కదా, నీ స్వార్థం కొరకు నువ్వు అడుగుతున్నావేమో, నీకు ఇష్టమైంది నీకు కావాలని నీ స్వార్థంతో నువ్వు అడుగుతున్నావేమో, అది దేవునికి ఇష్టమా కాదా అని చెప్పి ఏ రోజు నువ్వు కనిపెట్టావా? అసలు నువ్వు ఏది అడుగుతున్నావో, ఒక అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకోండి, అది నీకు ఇష్టమై వివాహం ఆడుతూ ఉన్నావు. ఒక గృహం కట్టుకోవాలనుకోండి, ఆ గృహం నీకు నచ్చింది, ఆ గృహం తీసుకోవాలనుకుంటున్నావు నువ్వు, కానీ అది దేవుని చిత్తమా కాదా అని నువ్వు అడుగుతున్నావా ఎప్పుడైనా సరే? ఆయన అంటున్నాడు, నా చిత్త ప్రకారంగా ఎవరైతే నన్ను అడుగుతారో అది నేను మీకు అనుగ్రహిస్తా అంటున్నాడు అనమాట. ఈరోజు చాలా మంది వారి స్వార్థం కొరకు అడిగేవారు చాలా మంది ఉంటారు, వారి సుఖభోగాల కొరకు అడిగేవారు చాలా మంది ఉంటారు. అలా దేవుడు వారికి సహాయం చేయనప్పుడు ఏమంటారు తెలుసా? ఈ దేవుడు నా జీవితంలో ఏం కార్యం చేయలేదండి, ఈ దేవుడు నా జీవితంలో ఏమి శుభం కలగట్లేదు, ఈ దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేసినా కూడా దేవుడు నాకు అది దూరం చేస్తా ఉన్నాడు, దేవుని సన్నిధిలో నేను అడిగినా కూడా అది నాకు ఇవ్వట్లేదు దేవుడు అని చెప్పి దేవుని మీద నెపాలు మోసేవారుగా, దేవుని మీద నిందలు వేసేవారుగా ఉంటున్నారు ఈరోజు. ఏదైనా నీ లైఫ్లో నువ్వు అనుకున్న నీ జీవితంలో నువ్వు పొందలేకపోయినప్పుడు నువ్వు మందిరానికి వచ్చి నీ స్వార్థం కోసం నువ్వు ఏది అడుగుతున్నావో కొన్ని కొన్నిసార్లు అది నీ లైఫ్లో జరగనప్పుడు సేవకుడి మీద నిందలేసేవారుగా, దేవుని మీద నిందలేసేవారుగా, సంఘం మీద నిందలేసేవారుగా కూడా చాలా మంది ఉన్నారు ఈరోజు. అసలు నేను అడిగేది దేవుని చిత్తమా కాదా? అది రావటం దేవుని ఉద్దేశమా కాదా? అది నేను పొందుకోవటం దేవుని చిత్తమా కాదా? అది నాకు కావాలని నువ్వు నీ స్వార్థం కొరకు నువ్వు అడుగుతున్నావే. దేవుడి చిత్తమైతే నాకు వస్తుందండి, దేవుని చిత్తమైతే నా జీవితంలో దేవుడు అనుమతిస్తాడు, దేవుని చిత్తమైతే నా కుటుంబంలో దేవుడు నాకు తీసుకొస్తాడు అని ఇలాంటి నిరీక్షణతో కూడినటువంటి మాటలు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. చాలామంది కొంతమంది ఏమంటారు తెలుసా? ప్రార్థన చేయండి, దేవుని చిత్తం అయితే వస్తుంది, ప్రార్థన చేయండి, దేవుని ఆలోచన అయితే వస్తుంది అని ఇలాంటి విశ్వాసపూరితమైనటువంటి మాటలు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది ఏమంటారో తెలుసా? నాకు ఇవ్వట్లేదు దేవుడు, నా లైఫ్లో ఇది జరగట్లేదు, నా కుటుంబంలో ఇది జరగట్లేదు అని చాలామంది ఇలాగ నిరీక్షణ లేనివారుగా, విశ్వాసం లేనివారుగా, దేవుని చిత్తమా కాదా అని చెప్పేసి అది ఎరగనటువంటి వారుగా ఉండి నెపాలు మోపేవారుగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఏది పొందుకుని ఉన్నావో, ఏది నీకు కావాలని కోరుకుంటున్నావో ఆయన చిత్తం కొరకు నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయి, ఆయన ఆలోచన కొరకు నువ్వు కనిపెట్టి ప్రార్థన చేయి. ఒకసారి డిజిఎస్ దినకరన్ గారు ఏం చేశారంటే, వారు బాబు పాల్ దినకరన్ గారి చదువు యొక్క విషయంలోనే ఏం కోర్స్ తీసుకోవాలి ప్రభా, ఏం చదువు చదివించాలి, ఏ కాలేజీలో చేర్పించాలి, ఏ యొక్క కోర్స్ తీసుకోవాలని తన యొక్క స్టడీస్ కొరకు దినకరన్ గారు కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నారు అనమాట. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి సలహా ఏంటో తెలుసా దినకరన్ గారికి? నువ్వు నీ కుమారుణ్ణి ఉన్నత చదువులు చదివించాలని ఆలోచనతో ఉన్నావు కనుక ఎంబీఏ కోర్సులోను చదివించు అని చెప్పి అలా దేవుడు సలహా ఇచ్చినప్పుడు అదే కోర్సు చదివాడు అనమాట. ఈరోజు ఒక యూనివర్సిటీకే ఒక అధినేతగా అతని యాజమాన్యాన్ని అలా నడిపిస్తూ ఉన్నాడు అనమాట. చూడండి బిడ్డలారా, తండ్రుల యొక్క ప్రార్థన కుమారులకు దీవెనకరంగా మార్చబడింది. ఒక తండ్రి చేసినటువంటి ప్రార్థన కుమారుడికి ఆశీర్వాదకరంగా మార్చబడింది. ఈరోజు నీ బిడ్డల యొక్క వివాహమైనా, ఈరోజు నీ బిడ్డల యొక్క భవిష్యత్తు అయినా, ఈరోజు నీ బిడ్డల యొక్క చదువులైనా, ఈరోజు నీ బిడ్డల యొక్క కాలేజీ విషయంలో అయినా, ఈరోజు నీ ఒకవేళ నీ యొక్క ఇంటర్వ్యూ విషయంలో అయినా, ఈరోజు ఒకవేళ నీ యొక్క వ్యాపారమైనా సరే, ఈరోజు నీ యొక్క ఉద్యోగమైనా సరే, ఏది నువ్వు ఆశిస్తూ ఉన్నావో అది దేవుని చిత్తమా కాదని నువ్వు కనిపెట్టి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన చిత్తమైన ఎడల జరిగిస్తాడు, ఆయన ప్రణాళికని ఎడల జరిగిస్తాడు, ఆయన ఉద్దేశాలని ఎడల జరిగిస్తూ ఉంటాడు బిడ్డలారా. కనుక అలాగ నువ్వు ప్రార్థన చేయి, దేవుని కొరకు కనిపెట్టు, దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. ఇట్టి మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా, నీకు వందనాలు. నీ చిత్త ప్రకారం ఏది అడుగుతారో అది నేను వారికి అనుగ్రహిస్తాను చెప్పి మాటిచ్చి ఉన్నావు ప్రభా. ఈ మాటలు విన్న వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, నీకు వందనాలు. వారు ఏది అడుగుతున్నారో అది నీ ద్వారా పొందుకోవటానికి సహాయం చేయండి. మనుషులు ఇచ్చేది కాదు ప్రభా, నీ వైపు చూస్తూ నువ్వు ఇచ్చింది శ్రేష్టమైనది ఇస్తావు ప్రభా, ఆశీర్వాదకరంగా నిలబెడతావు. అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామను బట్టి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మ్యారేజ్ డే బర్త్డే చేసుకుంటున్నటువంటి మీ అందరికీ కూడా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.